Welcome to our channel. పుదీనా ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుంది. ముందుగా పుదీనాని కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసేసి క్లీన్ చేసి ఆరబెట్టేసుకోవాలి. ఆకు తడి లేకుండా ఆరబెట్టేసుకుని దాన్ని వేపుకోవాలి. అలాగే కొలతలు ఎలా అంటే ఐదు కప్పులు నొక్కి గిన్నెలోకి కొలత తీసుకుంటే అరకప్పు కారం, పావు కప్పు చింతపండు, కప్పు నూనె వేసుకోవాలి. ఇది ఒక పావు కప్పు చింతపండు ఉడకబెట్టడానికి నూనె వేసుకుని ఉడకబెట్టుకోవాలి దగ్గరికి లాగా. ఆ దగ్గరికంటే మరీ పలసగా కాకుండా మిక్సీ పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు మిక్సీ పెట్టేసుకుని చింతపండు ఉడికిపోయింది, చల్లారిపోయిన తర్వాత దాంట్లో వేసుకుని అరకప్పు కారం వేసుకుని తర్వాత బాగా కలుపుకుని మిక్సీ ఇప్పుడు అదే ఆకు ఆరిపోయింది కదా, అది కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని మనం పోపు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయ, పప్పులు, జీలకర్ర, ఆవాలు వేసేసుకుని కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి స్టవ్ ఆర్పేస్తే ఆ వేడికి అవి వేగిపోతాయి. తీసుకొచ్చి మామూలుగా తాలింపు దీంట్లో కలిపేసుకుని పచ్చడిలో వేసుకోవడమే. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అలాగే అరుగుదలకి బాగుంటుంది, పిల్లలకి ఆకలి వేస్తుంది, పెద్దలకి వికారం రాకోకుండా ఉంటుంది, అరుగుదల ఉంటుంది. పుదీనా చాలా మంచిది స్కిన్కి కానీ హెల్త్కి కానీ. ఒకసారి మీరు ఇలా పట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన పుదీనా ఇంట్లో కొంతమంది చాలా ఎక్కువగా పెంచుకుంటారు, అప్పుడన్నా ఇలా ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి చూసి టేస్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.